హలో.
అన్న రికార్డ్ చేసుకోండి.
చెప్పమ్మా, ఎటున్నారు మీరు?
మమ్మల్ని అయితే గాంధీ భవన్ నుంచి అరెస్ట్ చేసి వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చారు కదా లోపల అని చెప్పేసి నలుగురిని తీసుకెళ్ళారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇచ్చేసి వచ్చేలోపు మేము వెళ్తామని చెప్పినాము.
ఉమ్.
అయితే న్యూస్ లైన్ కి మీరు ఛానల్ కి వాయిస్ ఇస్తున్నారు కొందరు. వాయిస్ ఇచ్చేలోపు వచ్చి మమ్మల్ని ఫోర్సబుల్ గా తీసుకొచ్చి వ్యాన్ లో ఎక్కిచ్చేసి తీసుకొచ్చేసారు. ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు.
ఓకే
మమ్మల్ని మహిళ మేమందరం లేడీస్ అయితే ఒక బస్ లో ఉన్నాం.
ఓకే.
గాంధీ భవన్ అయితే దాటినాము, ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు.
ఇప్పుడు ఏపీఎస్ తీసుకుపోతున్నామని చెప్పారు వాళ్ళు మిమ్మల్ని.
చెప్పలేదు, మాకేం చెప్పలేదు. ఏపీఎస్ అడుగు దివ్య, ఏపీఎస్ అడుగు, ఏపీఎస్
హలో. ఏపీఎస్కి తీసుకుపోతున్నారమ్మా మిమ్మల్ని?
అబిడ్స్ అట.
అబిడ్స్ పిఎస్ తీసుకుపోతున్నారా?
బాయ్స్ అయితే అబిడ్స్ కి తీసుకెళ్ళారు. ఇప్పుడు మమ్మల్ని కూడా అక్కడికే తీసుకెళ్తారట.
ఆ, ఆహా. ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
లేడీస్ అయితే 30 మెంబర్స్ ఉన్నారు.
అసలు గాంధీ భవన్ పోకముందుకే మిమ్మల్ని అరెస్ట్ చేసిరా?
వాళ్ళు ఆల్రెడీ 3 వ్యాన్లు ఆగినాయి ఆడ ఆల్రెడీ.
ఓకే.
అయితే మేము పోయేలోపే రెడీగా ఉన్నారు. మేము పోయి వాయిస్ ఇచ్చేలోపే ఇస్తుంటేనే దౌర్జన్యంగా తీసుకొచ్చేసారు.
ఉమ్, ఉమ్. అంటే మీడియాతో మాట్లాడుతుంటే మిమ్మల్ని ఎత్తుకపోయారు.
ఎత్తుకొని వచ్చేసారు.
ఓకే.
ఇక అమ్మాయిలమందరం ఒక బస్సులో ఉన్నాము.
ఉహుం. సరే, ఒక వీడియో కూడా పంపించండి తల్లి, మీరు అక్కడికి వెళ్ళి రికార్డ్ చేసి ఒక వీడియో పంపించండి.
సరే సరే,
పంపించండి. ఓకే, నాకు అప్డేట్ ఇవ్వండి, మళ్ళీ నేను లైవ్ తీసుకుంటా.
ఓకే. ఫోన్ గుంజుకుంటే నేనేం చేయలేను.
ఉమ్. మీరు ఒకవేళ ఇన్ కేస్ అక్కడ నుంచి బయటికి వెళ్ళేటట్టు ఉంటే నాకు ఫోన్ చేయండి మళ్ళీ.
సరే సరే.
ఓకే ఓకే.